హాయ్ అండి, ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో కొన్ని జామకాయలు కోసుకుంటున్నానండి. అవి మీకు చూపిస్తాను. ఇంకా కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం తోటకూర కూడా కోసుకుంటున్నానండి. దాంతోపాటు స్ట్రాబెరీ మొక్కని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ట్యాప్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇదేనండి ఇప్పుడు హార్వెస్ట్ చేయబోయే జామ మొక్క. ఈ జామ మొక్కని మీరు మన మా టెర్రస్ గార్డెన్లో వీడియోలో కూడా చూసే ఉంటారు. ఈ చెట్టు నిండా ఒక 20 నుంచి 30 కాయల దాకా కాసిందండి. అన్ని కాయలు కాసిన కాయ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. మంచి పోషకాలు అందిస్తే చిన్న కుండీలో అయినా అధిక దిగుబడి వస్తుందండి. మనం ఇచ్చే పోషకాలు బట్టి కాయ సైజు అన్న డిపెండ్ అయి ఉంటుంది. ఇది తైవాన్ పింక్ జామ్ అండి. చూసారు ఎంత పెద్దగా అయిందో కాయ. ఇవాళ ఒక్కసారి 6 కాయలు వచ్చినాయండి. ఇంతకుముందు ఒక కాయ 2 కాయలు వస్తే కోసుకున్నాం. ఇలా ఫస్ట్ టైం అండి 6 కాయలు ఒకసారి రావడం. చాలా హ్యాపీగా అనిపించింది ఇన్ని కాయలు ఒకసారి కోయడం. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి మన చేతులతో మనం పండించుకుని కోసుకుని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కాయలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. Taiwan pink. నేను మొక్కల మీద వర్షాకాలం ఫంగస్ అది పట్టకుండా ఉండడానికి బియ్యం పిండి ఉడకబెట్టిన గంజిలో కొంచెం ఇంగు మిశ్రమం వేసి కలిపి స్ప్రే చేశానండి. మీరు ఆకుల మీద కూడా చూడొచ్చు, కొంచెం వైట్ బ్లూ బ్లూగా వైట్ వైట్గా ఉన్నాయి. అలా స్ప్రే చేస్తే వర్షాకాలం వచ్చే ఫంగస్ నుంచి మొక్కలు కొంచెం రక్షణ కలుగుతుందండి. ఇది ఇంకా చిన్నగా ఉంది, ఇది కొయ్యట్లేదు ఇప్పుడు. ఇంకా చాలా పిందులు ఉన్నాయండి, అవి తయారయ్యాక కోస్తాం. నేను ప్రతి వారం కంపల్సరీ 2 సార్లు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తానండి. ఇది ఇంకో చెట్టు, దీని ఒక్కాయే తయారైంది. ఇది కూడా తైవాన్ పింక్ జామే. ఇది కూడా బ్లాక్ టబ్లోనే ఉందండి. ఇంకా దీన్ని కూడా చాలా పిందులు ఉన్నాయి. ఇది వచ్చి తైవాన్ వైట్ జామ. ఇంటికాడ వేసుకోవాలనుకున్న వాళ్ళు టబ్స్లో తైవాన్ జామ్ ప్రిఫర్ చేయండి, చాలా బాగా కాస్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇవేనండి ఇవాళ మేము హార్వెస్ట్ చేసిన కొన్ని జామకాయలు. చూసారా, 8 జామకాయల దాకా వచ్చినాయి.
ఇలా మనం మన చేతులతో పండించుకున్న జామకాయ టేస్టే వేరండి. కోస్తే చూసారా పింకిష్గా ఎంత బాగుందో కాయ. ఇప్పుడు నేను స్ట్రాబెరీ మొక్క గురించి చెప్తానండి. ఈ స్ట్రాబెరీ మొక్క మేము ఒకే ఒక్క మొక్క తెచ్చి వేసుకున్నామండి, మధ్యలో మొక్క. తర్వాత దాన్ని మొత్తం అలా ప్రాపగేట్ చేస్తే టబ్ అంతా ఫిల్ అయిపోయింది. ఇది ఆకుకూరలు వేసుకునే టబ్ అండి. మనం ఎలా ప్రాపగేట్ చేసుకోవాలంటే మనకి ఒక మొక్క వేసిన తర్వాత అలా తీగలా వస్తుందండి. ఆ తీగను పట్టుకెళ్ళి సైడ్ గుచ్చి కొంచెం పైన మట్టి గుచ్చితే మనకు దాని నుంచి ఇంకో మొక్క డెవలప్ అయిపోద్దండి. మీరు మొక్కను సరిగ్గా అదిగో చూసారా అలా తీగ వస్తుంది. ఆ తీగను పట్టుకెళ్ళి మళ్ళీ కొంచెం పొడవు వచ్చిన తర్వాత మళ్ళీ అలా సైడ్కి తిప్పి గుచ్చితే అలా టబ్ అంతా ప్రాపగేట్ అయిపోయిందండి. మీకు తెలుస్తుంది కదా తీగల్లోంచి గుచ్చింది. అదిగో ఆ తీగలోంచి అలా తీసుకొచ్చి అలా గుచ్చారు. ఈ మొక్క వేసి ఒక 2.5 నెలల దాకా అవుతుందండి. అంతలోనే చాలా ప్రాపగేట్ అయింది మొక్క. ఇది వచ్చి ఉసిరి మొక్క అండి. ఈ ఉసిరి మొక్క వేసి 1.5 ఇయర్ అయింది, ఇంకా కాయలేదు. కార్తీక మాసంలో సాధారణంగా ఉసిరి మొక్క పూజ చేసుకుంటూ ఉంటాం. ఉసిరి మొక్క ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. ఉసిరి మొక్కను పెంచుకోవడం చాలా ఈజీ అండి. నేను ఇక్కడ పెయింట్ బకెట్లో వేసుకున్నాను. అసలు దీనికి ఏ పెస్ట్ అటాక్ ఉండదండి. ఇది వచ్చి కమలా మొక్క. ఇది కూడా 1.5 ఇయర్ మొక్క అండి, ఇంకా కాయలేదు. మా పొలాన్ని ఒక కమలా మొక్క ఉందండి, అది బాగా కాస్తుంది. ఇది ఎలా కాస్తుందో చూడాలి. ఇది బ్లాక్ టబ్లో వేసుకున్నాం. ఈ కమలా మొక్కకు కూడా పెద్ద పెస్ట్ అటాక్ ఏమీ లేదండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వంకాయలు కోసుకుందాం. ఒక్క వంగ చెట్టే పెట్టుకున్నానండి, దానికి ఒక 4 కాయల దాకా వచ్చినాయి. వంకాయలకి వంగ చెట్లకు మాత్రం పెస్ట్ అటాక్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఏ రోజుకి ఆ రోజు చూసుకుని అటాక్ అయిన లీవ్స్ క్లీన్ చేసి మళ్ళీ దానికి ఏదో స్ప్రే చేస్తూ ఉంటున్నాను, లేకపోతే మాత్రం పెస్ట్ చాలా ఎక్కువ అటాక్ అయిపోతుంది. 4 కాయల దాకా వచ్చినాయండి, కోసుకున్నాను. ఒక అంజూరు కూడా కోసుకున్నాను. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి కోసుకుంటున్నానండి. నేను పైన టెర్రస్ మీదకి వచ్చినప్పుడు అవసరాన్ని బట్టి పచ్చిమిర్చి కొన్ని కొన్ని కోసుకుంటానండి. అన్నీ ఒకసారి కోసుకోను, ఫ్రెష్గా ఉంటాయి కదా అని అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం కోసుకుంటాను. పచ్చిమిర్చి మొక్కకు ఆకుముడత తెగులు చాలా ఎక్కువ ఉంటుందండి. ఆకుముడత ఎలా క్యూర్ చేయాలో నేను ఇంకో వీడియోలో చెప్తాను. పచ్చిమిర్చి మొక్కలు ఏ మొక్కలు ఎంచుకోవాలో ఎలా నాటుకోవాలో వీడియో చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము చూడండి. ఇంకా పాత మట్టిని ఎలా సారవంతం చేయాలో కూడా వీడియోలో చూపించాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇవేనండి కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం తోటకూర తీసుకుంటున్నాను. తోటకూర 3 టబ్బుల్లో వేసుకున్నానండి. మునుపు ఒకసారి తీసేసుకున్నాను. తీసుకోక చిన్న చిన్న మొక్కలు మిగిలితే అలా వదిలేసాము. అవన్నీ మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా మొక్కలు వేసుకుంటున్నాము. తోటకూర విత్తనాలు ఎలా వేసుకోవాలో కూడా వీడియో చేశానండి, అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఇదిగోనండి, ఇంకా చాలా టబ్స్లో పడి మొలిచినాయి. మొత్తం అంతా తోటకూర తీసేసుకున్నానండి. ఇదేనండి ఇవాళ చిన్న హార్వెస్ట్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దామండి. బాయ్.